నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒకరోజు మార్నింగ్ నేను ఆ రోజు చెప్పాను అనమాట, మార్నింగ్ 11 వరకు నేను మెడిటేషన్ చేస్తాను, నాకు అంటే ఈవినింగ్ వరకు క్లాసెస్ ఏం లేవు, సో మార్నింగ్ 11 వరకు మెడిటేషన్ చేస్తాను అని చెప్పి మీరు హనుమాన్ ప్రాణాయామం చేస్తూనే వినండి ఓకే అని చెప్పేసి నేను మెడిటేషన్ చేస్తున్నాను అనమాట. చేస్తుంటే 10 o'clock ఆ టైంకి హనుమంతుల వారు వచ్చేసారు నా లోపలికి వచ్చేసి. అప్పుడు నేను ప్రాణాయామం ఎలా చేస్తున్నా అంటే గాలి పీల్చుకుంటున్నా పీల్చుకుంటున్నా పీల్చుకున్నా పీల్చుకుంటున్నా ఏమన్నా అన్నమాట. అసలు నా లంగ్స్ లోపల ఇంత కెపాసిటీ ఉందా అని ఆశ్చర్యం, అనంతమైన చాలా గాలి పీల్చుకుంటున్నా అన్నమాట. అప్పుడు అది అంటే ఎక్స్పీరియన్స్ కదా, కొంచెం డీప్ కళ లాంటి ఒక ఎక్స్పీరియన్స్ లాగా ఉంది అనమాట. అందువల్ల ఏంటి అది ఎంత ఎంత గాలి పీల్చుకుంటున్నా, మామూలుగా లంగ్ కెపాసిటీ ఎంత ఉంటుంది, 3 liters 10 litres maximum, ఒక ప్రపంచంలోనే హైయెస్ట్ 10-12 లీటర్స్ ఉంటుంది అంతే లంగ్ కెపాసిటీ, ఊపిరితిత్తుల సామర్థ్యం. అయితే నేను మాత్రం ఎంత పీల్చుకుంటున్నా అంటే అసలు ఒక భూమి లోపల ఉన్న గాలంతా పీల్చుకున్నామా అనంత, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంత పీల్చుకుంటున్నామా, అంత పీల్చుకుంటున్నాం. అయితే దాన్ని ఏంటంటే ఇప్పుడు ఆ టెక్నిక్ ఏంటంటే ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, అంటే తర్వాత దాని యొక్క మీనింగ్ ఏంటో చెప్తాను. ఏంటంటే మనము గాలి మనము కొంత పీల్చుకోగలుగుతాం, మనకు లంగ్ కెపాసిటీ ఎంతో అన్ని లీటర్స్ పీల్చుకో, కానీ విశ్వంలో ఉన్న విశ్వశక్తి అంత ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఓకేనా? కొంచెం ఇలా గాలి ఒక్కొక్క ఎంఎల్ ఒక్కొక్క మిల్లీ లీటర్ తీసుకున్నప్పుడు విశ్వంలో విశ్వశక్తి టన్నుల కొద్ది విశ్వశక్తి తీసుకోవాలి. 1:1000, 1 గాలి కొంచెం తీసుకుంటే మొత్తం అనుభవం నుంచి విశ్వంలో విశ్వశక్తి అంతా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఎంత తీసుకుంటే ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఓకేనా? 1:1000 తీసుకోవాలి మినిమం, 1:10,000, 1:1 lakh, 1:1 crore అలా ఎక్కువ తీసుకోవాలి విశ్వశక్తి. ఓకేనా? స్లోగా గాలి స్లోగా పీల్చుకుంటాం, విశ్వంలో విశ్వశక్తి అంతా పూర్తిగా రిసీవ్ చేసుకుంటూ ఉంటాం. అది ప్రాక్టీస్ చేయండి. ఓకేనా?